వైఎస్ జగన్ పై శ్రీనివాస్ ఎందుకు దాడికి తెగబడ్డాడు? ప్రచారం కోసమే చేశాడా? దాడి వెనుక ఏదైనా కుట్ర దాగి ఉందా? జగన్ను అంతమొందించేందుకు ఎవరైనా శ్రీనివాస్కు సుపారీ అందించారా? విశాఖ పోలీసులు ఏమీ లేదని తేల్చినా దర్యాప్తు చేస్తున్న ఎన్ఐఏ ఏం తేలుస్తుంది? శ్రీనివాస్ నుంచి రాబడుతున్న నిజాలేంటి?
ఎన్ఐఏ అధికారులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. వైఎస్ జగన్పై శ్రీనివాస్ ఎందుకు దాడి చేశాడో తేల్చే పనిలో పడ్డారు. కోర్టు అనుమతితో ఏడు రోజుల పాటు ప్రశ్నించేందుకు శ్రీనివాస్ను కస్టడీకి తీసుకున్న ఎన్ఐఏ టీం నాలుగు రోజుల విచారణను పూర్తి చేసింది. మూడు ప్రశ్నలకే శ్రీనివాస్ నుంచి సమాధానాలు రాబట్టేందుకు ఎన్ఐఏ టీం అనేక రకాలుగా విచారిస్తోంది. అసలు జగన్పై శ్రీనివాస్ దాడి ఎందుకు చేశాడు? దాడి చేయటం వెనుక ఏదైనా కుట్ర దాగి ఉందా? కుట్ర వెనుక ఉన్నది ఎవరు? ఈ మూడు ప్రశ్నలే ఇప్పుడు చాలా కీలకం. దీనికోసం నాలుగు రోజులుగా శ్రీనివాసును ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అతని లాయర్ సమక్షంలో విచారిస్తున్నారు. మరి శ్రీనివాస్ చెప్తున్న సమాధానాలేంటి? వాటికి ఎన్ఐఏ అధికారులు సంతృప్తి చెందుతున్నారా? మాదాపూర్లోని ఎన్ఐఏ కార్యాలయంలో టేబుల్కు రెండు వైపులా కుర్చీలు ఉంటే ఒక కుర్చీలో శ్రీనివాస్, మరో కుర్చీలో ఎన్ఐఏ ఆఫీసర్ కూర్చుని ప్రశ్నిస్తున్నారు. శ్రీనివాస్ మాత్రం ఎన్ఐఏ అధికారులకు జగన్పై దాడి చేసింది తానేనని, దీని వెనుక ఎలాంటి కుట్రగాని ఎవరూగాని లేరని చెప్తున్నాడట. జనం కోసం ఇది చేశానని పాత కథే వినిపిస్తున్నాడట. అయితే జగన్పై దాడికి ముందు పది మంది మహిళలతో ఫోన్లో మాట్లాడిన అంశం ఇప్పుడు కీలకంగా మారింది. అతని కాల్ డేటా చెక్ చేస్తే ఆ మహిళలతో శ్రీనివాస్కున్న సంబంధమేంటి, వాళ్లతో వరుసగా శ్రీనివాస్ ఏం మాట్లాడాడన్న దానిపై విచారిస్తున్నారు. ఆ పది మంది మహిళల స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు ఎన్ఐఏ అధికారులు సిద్ధమవుతున్నారు. ఎన్ఐఏ డీఐజీ ప్రవీణ్ కుమార్ కూడా నిందితుడిని ప్రశ్నించారు.
ఇద్దరు సాటిస్ఫైగా ఈయన అడుగుతున్న ఈయన క్వశ్చనరీకి జవాబు ఇస్తున్నారు, దాంట్లో ఏం లేదు. వాళ్ళు కూడా ఫుల్ పకడ్బందీగా అడుగుతున్నారు. నేను నేను కూర్చుని కూర్చుని నాకు బాధ అవుతుంది, కానీ వాళ్ళు అలానే కూర్చుని వాళ్ళకి క్వశ్చన్ అడుగుతున్నారు, ఆయన అలానే ఆన్సర్ ఇస్తున్నాడు. లేదు సార్, నేనేం లేదు, నేను మంచి భావాలు ఉన్నాయి, నా భావాలు నేను ఎక్స్ప్లెనేషన్ చేయాలని ఆయన చెప్తున్నాడు అంతే, దాని తప్ప ఏం లేదు. ఆయన భావాలే అసలు చెప్పాలని ఇది చేస్తున్నా, చేయాలి చేయలేదంటే మనం ప్రీ అడ్వాన్స్ కోర్టు మ్యాటర్ కదా. కానీ అసలు ఎన్ఐఏ ఏమంటే అసలు కొరస్ ఎవరు ఉండరు, కుట్ర ఏముంది, అసలు ఎవరు ఉండరు, అదే అజ్యూమ్ చేస్తున్నారు. దానికి వాళ్ళు ఇది చేస్తున్నారు, దానికి డినై చేస్తున్నారు, దానికి ఎవరు కుట్ర లేదు, ఏం లేదు, నాది సెల్ఫ్ ఇది, నా భావాలు ఏమున్నాయి, మీరు నేను ఆల్రెడీ నేను లెవెన్ పేజ్ రాసి ఇచ్చాను, ఇప్పుడు twenty two page central jail రాశాను. నేను నేను చచ్చిపోతే కూడా నాకు బాధ లేదు, కానీ నేను రాసిన ట్వంటీ టూ పేజ్ పుస్తకం మీరు విడుదల చేయాలని నాకు మరీ మరీ అదే చెప్తున్నాడు ఆయన. నేను కలిసినప్పుడు సార్ ఆ పుస్తకం గురించి ఏదో చేయండి, మరి నేను రాశాను, వాళ్ళు నా పుస్తకం లాక్కున్నారు సెంట్రల్ జైలు వాళ్ళు, దానికి మీరు ఎలానే చేసి రిలీజ్ చేయండి. నేను ఈరోజు కలిస్తే కూడా అదే మాట్లాడుతున్నాను, నా పుస్తకమే అంటున్నాడు ఆయన.
అయితే జైల్లో తాను రాసుకున్న ఇరవై నాలుగు పేజీల లేఖను జైలు అధికారులు లాక్కున్నారని, దాన్ని ఇప్పించాలని ఎన్ఐఏ అధికారులను కోరుతున్నాడు శ్రీనివాస్. ఇంకా శ్రీనివాస్ విచారణ మరో మూడు రోజులు మిగిలుంది. ఈ డెబ్బై రెండు గంటల్లో శ్రీనివాస్ నుంచి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదైనా కొత్త విషయం రాబడుతుందా? చూడాలి.